Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా AP ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి కూడా మనకు 3000 రూపాయలు డబ్బులు, అలాగే మనకు ఒక 4 రకాల సరుకులు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే నిత్యావసర వస్తువులు అన్నమాట. మరి ఎందుకు ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క పంపిణీ అయితే చేస్తారా? 3000 రూపాయలతో పాటుగా మనకు సరుకులు అనేది పంపిణీ చేస్తారా, లేదా కొన్ని జిల్లాల్లో మాత్రమే ఇస్తారా అనేది ఇప్పుడు వీడియోలో అయితే తెలుస్తుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ అయితే తీవ్ర ప్రభావం అయితే చూపిస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షితంగా AP ప్రభుత్వం మనకు సురక్షిత స్థావరాలకైతే చేర్చడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పునరావాస కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు మరియు సరుకులను అయితే పంపిణీ చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 70 లక్షల కుటుంబాలకు మనకు ఈ యొక్క డబ్బులను మరియు ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. మరి పూర్తి సమాచారాన్ని నేను తెలియజేస్తాను. ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేస్తారు, మొత్తానికి ఎక్కడ పంపిణీ అయితే ఉంటుంది, మిగిలినటువంటి జిల్లాలలో రేషన్ పంపిణీ ఎప్పుడు ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు చేయాల్సినటువంటి పని ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో, ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ముఖ్యంగా AP ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మెంతా తుఫాన్ వల్ల మనకు ఇబ్బంది పడుతున్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా వీరికి రేషన్ కార్డు ఉంటే చాలు, రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి 3000 రూపాయలు, అలాగే మనకు కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు అంటే ముఖ్యంగా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క పంపిణీ అయితే చేస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా చేయట్లేదు. కానీ ఎక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లోనే ఈ పంపిణీ అయితే ఉంటుంది. దీనిపైన మనకు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా తుఫాన్ ప్రభావిత 12 జిల్లాల్లో ముందస్తుగా మనకు ఈ యొక్క రేషన్ సరఫరా అయితే చేస్తున్నారు. దాంతోపాటుగా డబ్బులు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మెంతా తుఫాన్ నేపథ్యంలో 12 జిల్లాల్లో మనకు ఈ రోజు నుంచి కూడా రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైందనమాట.
మరి బుధవారం నుంచి అంటే ఈ రోజు నుంచి రేషన్ పంపిణీ రేషన్ డిపోల ద్వారా మనకు నవంబర్ నెలకు సంబంధించినటువంటి రేషన్ను ఇప్పుడే పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దాదాపు 7 లక్షల మంది లబ్ధిదారులు కంటే దాదాపు 70 లక్షల కుటుంబాల్లోనే 7 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు బియ్యం, పంచదార పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. ముఖ్యంగా మనకు ఈ యొక్క ఎక్కువగా మనకు 12 జిల్లాలు అంటే కూడా మనకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారనమాట. ముఖ్యంగా ఏలూరు జిల్లా కానీ, మనకు తూర్పుగోదావరి కానీ, పశ్చిమ గోదావరి కానీ, కాకినాడ కానీ ఈ యొక్క జిల్లాల్లో అంతా కూడా తీవ్ర ప్రభావం అయితే ఉంది. మరి మెంతా తుఫాన్ ప్రభావం దీనివల్ల మనకు ప్రభుత్వం ముందుగానే పునరావాస చర్యలు అయితే చేపట్టిందనమాట. మరి ఈ యొక్క వరద పరిస్థితులను సమీక్షించేందుకు కూడా మనకు ప్రభుత్వం అధికారులు, యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే దీనిపైన ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తుఫాన్ నుంచి ఎదురయ్యేటువంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రానున్న 4 రోజులకు కూడా మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇబ్బందులు తలెత్తకుండా 3 ఆయిల్ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి 622 బంకుల ద్వారా కూడా మనకు 35,443 లీటర్ల పెట్రోలు నిల్వ కూడా సిద్ధం చేశామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక సమాచార వ్యవస్థకు వివాదం తలెత్తకుండా కూడా మనకు ఇక్కడ మొబైల్ టవర్ల ద్వారా జనరేటర్ల నిర్వహణను పౌర సరఫరాల శాఖ పర్యవేక్షిస్తుంది అని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి దాదాపు మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు లబ్ధిదారులకు బియ్యం మరియు పంచదార పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క కుటుంబానికి అంటే ఏదైతే ఈ 12 జిల్లాల్లో ఉన్నటువంటి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం మనకు 3000 రూపాయల డబ్బులు, 25 కేజీల బియ్యం, దీంతోపాటు మనకు పంచదార, బియ్యము ఇవి రెండు మాత్రమే పంపిణీ చేస్తున్నారండి. ఇక ఎటువంటి సరుకులు కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయలేదు. కానీ ఇక 3000 రూపాయలు డబ్బులు ఇస్తామంటున్నారు. కానీ 3000 రూపాయల పైన కూడా ఇంకా మనకు ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వలేదు. ప్రస్తుతానికి వచ్చే నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ ఈ రోజు నుంచి కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. 12 జిల్లాల్లో కూడా మనకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టి ఇక్కడ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ప్రస్తుతానికి రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. మరి 3000 రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనేది మాత్రం ప్రభుత్వం ఇంకా మనకు చెప్పలేదు. ఇప్పటికీ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మరి ఈ తుఫాన్ తగ్గిన తర్వాత మనకు పునరావాస కేంద్రాల్లో ఇప్పటికే చాలామంది పునరావాస కేంద్రాల్లో ఉన్నారు కాబట్టి ఈ 12 జిల్లాల్లోనే పునరావాస కేంద్రాల నుంచి వెళ్ళేటప్పుడు ఈ డబ్బులు పంపిణీ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి రేషన్ అయితే ఇస్తున్నారు.
రేషన్ తీసుకొని మనం ఉండడానికి ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో AP ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, ఈ 12 జిల్లాల్లో పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క సరుకులు మరియు డబ్బులు 3000 రూపాయలు అయితే పంపిణీ చేస్తారు. రెడీగా ఉండండి, మీ రేషన్ కార్డు అనేది జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికో మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క తుఫాన్ పైన కూడా పర్యవేక్షిస్తూ, ఎక్కడైనా సరే ఇబ్బందులు ఉంటే కూడా ఇబ్బందులన్నీ కూడా పరీక్షిస్తూ, అధికార యంత్రాంగం అంతా కూడా మనకు నిత్యావసరాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనకు ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు అన్ని చర్యలు కూడా చేపడుతున్నట్టు AP ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క మనకి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో దాదాపు 12 జిల్లాల్లో మాత్రమేనండి, గుర్తుపెట్టుకోండి. మొత్తం 26 జిల్లాల్లో గాను 12 జిల్లాల్లో మాత్రమే మనకు ఈ యొక్క పంపిణీ అయితే ఉంటుంది. 14 జిల్లాల్లో పంపిణీ అయితే ఉండదు. మరి నేను చెప్పాను, మరి తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో మాత్రమే మనకు ఈ యొక్క రేషన్ మనకు మరియు మనకు ఈ పంపిణీ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏ జిల్లాలు అనేది కూడా చెప్తాను. మరి ముఖ్యంగా ఈ 12 జిల్లాలు చూసుకుంటే ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ, రాజమండ్రి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, మనకు విశాఖపట్నం, అలాగే అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ జిల్లాలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 12 జిల్లాల్లో మనకు ముందస్తు రేషన్ అనేది పంపిణీ ప్రారంభమవుతుందండి. రేషన్ పంపిణీ జరుగుతుంది. మరి ఈ రేషన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పంచదార, బియ్యం ఇవి రెండు అయితే పంపిణీ చేస్తామని ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఒక్కొక్క కుటుంబానికి కూడా 3000 రూపాయలు, మీరు ఎంతమంది అన్నా ఉండండి, మరి మనకు ఒక్కొక్క కుటుంబానికి 3000 రూపాయలు చొప్పున మీరు ఈ మెంతా తుఫాన్ తగ్గిన తర్వాత డబ్బులు అయితే ఇస్తారు. ప్రస్తుతానికైతే రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు అని చెప్పి కూడా AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెంతా తుఫాన్ నేపథ్యంలో స్కూళ్ళకు అన్నిటికీ కూడా సెలవులు కూడా ఇచ్చింది. కాబట్టి AP ప్రభుత్వం పిల్లలను జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందే అని చెప్పి ప్రభుత్వం సూచనలు అయితే ఇస్తుంది. మనకు ఇది అవసరం అన్నమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా భయంకరంగా భారీ వర్షం అయితే కురుస్తుంది. తీరం వెంబడి 110 కిలోమీటర్ల వరకు కూడా ఎదురుగాలు అయితే వీస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అన్నమాట ఇది. ముఖ్యంగా పిల్లలను చెరువుల దగ్గరకు కానీ కాలువల దగ్గరకు కానీ పంపించకుండా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సమయం. ఇప్పటికీ అన్ని జిల్లాల్లో కూడా అంటే ఈ తుఫాన్ ప్రభావిత జిల్లాలంతా కూడా ప్రభుత్వం 3 రోజుల పాటు కూడా సెలవులు కూడా ప్రకటించింది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ను సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క ముందస్తు రేషన్ అనేది తీసుకోండి. దీంతో పాటుగా మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వారందరికీ కూడా ఈ యొక్క 3000 రూపాయలను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అంటే పునరావాస కేంద్రాల నుంచి వెళ్ళేటప్పుడు పంపిణీ చేస్తారనమాట.
మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి 3000 రూపాయలు మరి సరుకులను సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.